మమ్మీ ఇవాళ ఏం చేస్తున్నావు? ఏంటి కర్రీ ఇవాళ?
Paneer curry, Masala paneer curry.
paneer curry చేస్తున్నావా? Masala paneer. So ముందైతే paneer తెచ్చి పెట్టుకున్నావా? సో ఏంటి ఫస్ట్ ప్రాసెస్ ఏంటి?
కొబ్బరి ఇవన్నీ వేసుకోవాలి, మసాలాలు కొబ్బరి అన్నీ వేసాలి.
ఫస్ట్ మసాలాలు వేయించుకోవాలి. ముందు ఏంటిది ఇది? ఇప్పుడు కొబ్బరిలు వేయించుతావా?
కొబ్బరి వేసాలి. అన్ని మసాలాలు రెడీ అయితేనే కర్రీ తయారవుతుంది.
కర్రీ ఫాస్ట్ ఫాస్ట్ అవుతుంది.
అవుతుంది.
మరి కావాల్సినవన్నీ రెడీగా పెట్టుకుంటేనే ఇక పొయ్యి మీద వేస్తే దెబ్బ దెబ్బ అయిపోతుంది ఇక.
ఎంతసేపు కాదు పొయ్యి మీద వేసుడు.
సో ముందు కొబ్బరి ముక్కలు వేయించుకోవాలి. సో మాకు ఒక 2 ప్యాకెట్స్ పడతాయి పన్నీరు. మా ఇంట్లో ఎక్కువనే తింటాం కొంచెం.
రెండు పడతాయి, మూడు పడతాయి ఎవరికైనా కానీ.
ఎన్ని వేసినా తింటారు అనుకో. ఇక చపాతీ చేసుకుంటే మటుకు ఇంకా
ఆ paneer ఒకటి ఎంత అవుతుంది? చపాతీ చేస్తే నాలుగైనా వస్తాయి.
సో ఇందులో ఏమేమి కట్ చేసినావు? ఇది టొమాటో, ఉల్లిపాయ,
టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఇది కొత్తిమీర, ఇక ఇది కళ్యామాకు, ఇలా మసాలా దినుసులు,
వేసేటప్పుడు ఇప్పుడు
స్టార్ పువ్వు, దాల్చిన చెక్క, ఇలాచీలు, ఇక బాదం పప్పు, ఇలా గరం మసాలా, అది షాజీరా, ఇవి గసాలు,
షాజీరా, గసాలు, లవంగ, 2 లవంగాలు
ఇక ఇలా లవంగాలు, రెండు బోధవరాకులు.
చిన్ని. సో ఇవే ఇంతే తక్కువ మసాలా అన్నట్టు. సో కొబ్బరిలు అయితే వేగుతున్నాయి. సో కొబ్బరిలు వేగిపోయినాయి. సో నెక్స్ట్
ఈ మసాలా వేసుకుందాం.
ఇప్పుడు చూపించుకున్న మసాలాలు అన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ
ఇక బోధవరాకు,
అదే కడాయిలో వేయించేసుకోవాలి.
పువ్వు, స్టార్ పువ్వు, ఇంకా రెండు ఇలాచీలు, రెండు దాల్చిన చెక్క ముక్కలు,
స్టార్ పువ్వు చిన్నవి,
నాలుగైదు బాదం పప్పులు, నాలుగు లవంగాలు.
4 లవంగాలు. ఇవి లాస్ట్ చేస్తా.
ఇక ఇవి వేగినాక ఇవి వేస్తాం. ఎంతసేపు అది వేగుడు మసాలా. గసాలు షాజీర వేస్తాం.
ఓకే, కడాయి ఆల్రెడీ వేడిగా ఉంది కాబట్టి తొందరగా.
అయిపోతుంది.
సో ఇప్పుడు ఈ మసాలాలు కూడా వేగిపోయినాయి.
ఇంట్లోకి వేసుకుందాం.
సో మన మసాలాలు అయితే వేయించుకున్నాం కదా, కొబ్బరిలు మసాలాలు. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి మమ్మీ?
ఇదే కడాయిలో ఇప్పుడు కొంచెం నూనె వేసుకుందాం, కొంచెమే.
సో కొద్దిగా ఆయిల్ వేసుకుంది. నెక్స్ట్
ఇక ఈ ఉల్లిపాయలు వేసుకుందాం.
ఉల్లిపాయలు పెద్ద పెద్దగానే కట్ చేసినావు అవి?
మిక్సీలో వేస్తాం కదా.
మిక్సీలో వేస్తావా?
ఒక టమాటా.
సో లైట్గా మగ్గించుకుంటావు అయితే.
ఇది ఒక 3 పచ్చిమిరపకాయలు సగం సగం కట్ చేసి, కొత్తిమీర, ఇక కరివేపాకు.
ఓకే. ఇక పుదీనా కోసం గార్డెన్లోకి వచ్చింది, పుదీనా తెంపుతుంది, ఫ్రెష్ పుదీనా వేస్తుందంట.
ఇక పుదీనా కూడా వేసుకో, కట్టుకొచ్చిన
సో లైట్గా మగ్గాలనా ఇంకా?
మగ్గాలి. ఇంకా వేగినాయి ఉల్లిగడ్డలు టమాటాలు మగ్గినాయి మంచిగా. స్టవ్ బంద్ చేసుకున్నాం ఇప్పుడు.
ఓకే.
ఇవి చల్లగా కావాలి కొంచెం. ఇవి మిక్సీ వేసుకున్నాం ఇప్పుడు చల్లగైనాయి.
సో వేయించుకున్న ఉల్లిపాయలు టొమాటోలు ఇవి చల్లగైనాయి. ఇప్పుడు మిక్సీలో పేస్ట్.
పేస్ట్ చేసుకున్నాం. పేస్ట్ అయింది.
నెక్స్ట్
పొయ్యి ముట్టించుకున్నాను.
సో కర్రీ కోసం ఒక గిన్నె అయితే ఇక పెట్టేసుకున్నాము.
కడాయి వేడైంది. ఇప్పుడు నూనె పోసుకుందాం.
ఎన్ని స్పూన్లు ఉన్నాయి?
2 సగం వేస్తాను.
ఒక 2.5 స్పూన్ల ఆయిల్.
బటర్ వేస్తున్నాను.
సో ఒక ముక్క బటర్ వేసింది.
కావాలంటే సగం ముక్క వేసిన,
సగం ముక్క అంటే
ఒక దాంట్లో ఇక కొంచెం అంత తీసిన, అది వేసిన.
ఏదో కొంచెం బటర్ వేసింది. ఇంకా paneer కర్రీలలో మనం బటర్ ఎక్కువ వేసుకుంటాం కదా, అందుకని కొంచెం బటర్.
బటర్ కరిగింది కదా, ఉల్లిగడ్డలు వేసుకున్నాను.
సో చిన్న కట్ చేసుకున్న ఉల్లిపాయలు.
ఉల్లిపాయలు పెద్దది ఒక ఉల్లిగడ్డ తీసుకున్నా, అలా 4 భాగాలు కట్ చేసి ఒక భాగం తీసిపోయినా. ఇప్పుడు జామకాయ కట్ చేసాం చూడట,
అంటే ఒక మీడియం సైజు ఒక చిన్న ఉల్లిగడ్డ.
చిన్నది.
ఎందుకంటే మనం ఆల్రెడీ పేస్ట్ ఉల్లిపాయ పేస్ట్ వాడుతున్నాం కదా, కాబట్టి కట్ చేసిన ఉల్లిపాయ ఒక చిన్నది అయితే పర్లేదు.
ఇవి పచ్చ పచ్చగా అనుకున్నారా, అవి చెంచాకు ఉండేనేమో, ఇప్పుడు అవి వేసినాం కదా,
అదే కొత్తిమీర ఇది పేస్ట్ చేసినాం కదా, ఇట్లా కొత్తిమీర కరివేపాకు వేసినాం కదా,
ఈ చెంచాకి ఎంత కంటిందేమో అలవాటు.
అదే చెంచాకుంటే అది పడ్డది.
ఈ మసాలా కూడా వేసుకుందాము.
సో మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా కూడా పేస్ట్ వేసేసుకుంది.
ఇలా పేస్ట్ మగ్గుతుంది. మనం చిన్న మంట పెట్టుకుందాం, అది చిన్నగా మగ్గుతుంటుంది. మా అంత లోపల ఇక ఇవి వేసుకుందాం
కొబ్బరి ముక్కలు వేయించి పెట్టుకున్న కొబ్బరిలు ఉన్నాయి కదా.
కొబ్బరి. ఈ మసాలాలు కూడా అన్నీ వేద్దాం.
ఓకే.
ఇప్పుడు వేసుకునే అన్నీ ఉన్నాయి కదా, లవంగ, షాజీరా, గసాలు, బాదం పప్పు, ఈ గోదావరకు, ఇలాచీలు, ఈ స్టార్ పువ్వు, షాజీరా అన్నీ ఏం చేస్తున్నా
ఈ వేయించుకున్న మసాలాన్ని ఇంక వేసేసుకుందాం ఇక. సో ఇక్కడ మగ్గేది మగ్గుతుంటుంది, మనము ఆలోపు ఇది పౌడర్ చేయాలన్నా పేస్ట్ చేయాలన్నా ఇది
ఇవి వేసుకున్నాం. పేస్ట్ చేయాలి. వాటర్ వేసుకుందాం. ఇలా ఇవి గసాలు ఉన్నాయి కదా, అన్నీ దీనికే పట్టి మూతకు.
చిన్న ఉంటే సన్నం.
ఇది పేస్ట్ చేస్తేనే సన్నం అవుతుంది. మసాలా కూరలకు సన్నం ఉంటేనే పేస్ట్ కానీ ఏది కానీ సన్నం ఉంటేనే మంచిగా కూర అవుతుంది.
కూర కూడా మంచిగా చిక్కగా అవుతుంది.
చిక్కదనానికి వస్తుంది.
సో ఇది ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి మిక్సీ పట్టుకోవాలి.
ఇంకా ఇది మసాలా రుబ్బుకున్నాం కదా కొబ్బరి గిట్ట, ఇప్పుడు ఇక మంచిగా ఇలా నూనెలో మగ్గించింది, ఆయిల్ అంతా మీదకే వస్తుంది. ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ వేసుకున్నాం,
అల్లం వెల్లుల్లి పేస్ట్.
పసుపు వేసుకున్నాం,
సో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు,
ఉప్పు తగినంత ఉప్పు.
ఇప్పుడు కొబ్బరి పేస్ట్ ఉంది కదా మసాలాలు, అది వేసేసి.
ఈ పేస్ట్ కూడా వేసుకున్నాం. ఇప్పుడు సన్నమైంది.
వాటర్ వేయకముందే గ్రేవీ బాగా అయిపోయింది, అంటే ఎక్కువైంది.
మళ్ళీ మనం కొంచెం కొంచెం వేసినాం, ఎక్కువ ఏమేది. ఇప్పుడు కారం వేసుకుందాము. 1 2 3 4
ఓ 4 స్పూన్ల కారం.
కారం ఎవరు తినేటట్లు వాళ్ళు వేసుకోవాలి. మనకు 4 స్పూన్లు మస్తు అవుతుంది.
మేము కొంచెం కారం ఎక్కువనే తింటాము.
ఈ paneer కర్రీ అంటే ఆ మాత్రం ఉండాలి కారం.
ఇక మసాలా కర్రీలు అంటే కొంచెం కారం ఉండాలి, మరీ కారం ఎక్కువైతే కూడా ఇంకా టేస్ట్ అంతా పోతుంది.
అంత సప్పగా ఉండదు, అంత కారం ఉండదు, మంచిగా అవుతుంది.
కొంతమంది ఎక్కువ కారం తినాలనుకుంటారు, అసంటోళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ తినాలనుకుంటారు తక్కువ వేసుకోండి, అంతే.
తక్కువ
ఇక కారం ఉప్పు అయితే ఇంత వేసుకోండి అంత వేసుకోండి అని చెప్పుడు లేదు ఇక వాళ్ళు.
ఈ మసాలాలో కొంచెం ఎక్కువ తక్కువ కానీ ఈ కారం ఉప్పు అయితే మనం తగినట్లు వేసుకోవాలి.
అంటే ఒక్కొక్కరు.
ఎక్కువ తినేటోళ్ళు ఎక్కువ వేసుకుంటే, తక్కువ తినేటోళ్ళు తక్కువ వేసుకోవాలి, అంతే.
సో మిక్సీలో మొత్తం కడిగేసినట్టు ఇక వాటర్ పోసి ఆయనతో పోసేస్తుంది,
మరి ఇవన్నీ మసాలాలే ఉన్నాయి కదా,
వేస్ట్ ఎందుకు. సో ఇప్పుడు ఇది మసాలా అంతా ఉడకాలి మంచి.
మసాలా మంచిగా ఉడకాలి.
సో ఇంకా
ఇప్పుడు ఆ ఉట్టిగా పోసే బదులు ఇట్లా పోసి పోస్తే అయిపోయింది.
paneer ఎప్పుడు కట్ చేస్తావు ఇంకా మరి?
ఇక్కడ మసాలా అంతా ఉడుకుతుంటుంది కదా. ఇప్పుడు paneer కాడికి ఇప్పుడు పోవాలి.
సో ఫటాఫట్ ఫటాఫట్ పని కావాలంటే ఇట్లా మేము చేసినట్టు చేయండి, మీరు కూడా దెబ్బ దెబ్బ అయిపోతుంది.
మరి అన్నీ తయారు పెట్టుకోవాలంటే అది కాదు.
అక్కడ ఉడికేటి ఉడుకుతుంటే ఇక్కడ మనకి పేస్ట్ అవుతుంది, ఇక్కడ ఉడికేది ఉడుకుతుంటే మనకి ముక్కలు కట్ చేసేయచ్చు. అదే
ఇప్పుడు చూసా నేను ఇది పొయ్యి మీద పెట్టి పేస్ట్ ఫస్ట్ పట్టినా, బొగాని పొయ్యి మీద పెట్టి ఆ పేస్ట్ అలా కదా మన మసాలా పట్టే వరకు అది మగ్గింది.
అదే.
ఇక ఒకటి ఒకటి అంటే కాదు తొందరగా. ఇక ఇది బాగా మగ్గని, ఇక ఉడకని ఇక దీని పనికాడికి ఇప్పుడు పోదాం paneer curry
సో చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి మంచిగా. మాకైతే paneer కర్రీ అంటే చాలా ఇష్టం, బాగుంటుంది. చపాతీ చేస్తే ఇంకా అద్దరిపోతుంది. సో ఇట్లా అన్నీ ఒకటే షేప్లో రావాలని నీట్గా కట్ చేస్తుంది మమ్మీ.
అని ఇవి ఇలా వచ్చినాయి.
సో paneer అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంది. సో నెక్స్ట్ ఏంటి మమ్మీ?
ఇది ఇక్కడ పెట్టుకున్నా, ఇక్కడ మసాలా ఉడుకుతుంది.
సో చిన్న పొయ్యి మీద షిఫ్ట్ చేసింది మసాలాది.
ఇది ఇక ఇప్పుడు పెనం మీద ఇవి వేసుకుందాం paneer ముక్కలు.
ఓకే. సో paneer ఫ్రై చేయడానికి కొంచెం ఆయిల్.
paneer ముక్కలు కాసుకోవాలి.
సో ఒక్కొక్కటి సపరేట్గా పెట్టుకోవాలి.
లేకుంటే ఇరిగిపోతాయి.
ఇరుకిరుకు చేసి ఏదో చిన్న గిన్నెలా వేయించుదామని ట్రై చేస్తే paneer ముక్కలు అనేవి విరిగిపోతాయి మనము ఇట్లా మలుపుకుంటే. సో ఇట్లా వెడల్పుగా పెద్ద పెంక పెట్టుకొని ఇట్లా
ఏదైనా సరే పెద్దది పెట్టుకోవాలి, వెడల్పు పెట్టుకొని వేయించుకుంటే ముక్కకు ముక్క తాకదు కదా, కలపనీకి మంచిగా ఉంటుంది, మళ్ళీ వేయనీకి వస్తుంది, ఇవి మంచిగా కాలుతాయి. ఇక ఇట్లా అనొచ్చు.
సో ఇప్పుడు paneer అయితే ఫ్రై చేసుకోవాలి మంచిగా. సో ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి paneer. సో paneer అయితే ఈ రకంగా ఫ్రై చేస్తుంది.
ఇంకా ఇలా వెడల్పు తింటే ఇట్లా మంచిగా కాల్చుకొని వస్తాయి. ఖర్చుతో తీసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మలిపేయచ్చు.
ఇట్లా అప్పటి నుంచి అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసింది మంచిగా.
ఫ్రై అయినాయి మంచిగా
సో ఈలోపు అక్కడ గ్రేవీ కూడా మంచిగా
ఉడుకుతుంది.
ఆయిల్ అంతా కూడా పైకి తేలింది చూడండి. సో ఇంతేనా ఇంకా?
ఇంతే ఇంతే అంటే ఇది ఇంతే, అది అంతే కాదు. ఇవి అట్లా వేయాలి మళ్ళా
ఇవి వేయించుకోవడం ఇంతేనా అంటున్నా.
వేయించుకోండి. ఇంతే ఇంతేనా అంటే అని అన్న కదా, ఇక మరి అలా పెట్టుకొని తింటారా ఎట్లా అని మళ్ళీ అనుకున్నావు.
అందులో అద్దుకొని తింటారు అనుకున్నాను నేను.
ఒక్కొక్క పీస్ బ్రెడ్ లాగానా? కాదు కాదు కాదు. ఇది వేసుకుందాం ఇప్పుడు. ఈ స్టవ్ బంద్ చేసి ఈ స్టవ్ ఆన్లో ఉంది కదా, ఇక్కడ పెట్టుకుందాం దీన్ని. ఇప్పుడు వేసుకుందాం. ఇక ఉడికినాయి కదా మంచిగా, ఆయిల్ కూడా మీద తేలింది, మసాలా అంతా ఉడికింది. మసాలా ఉడికితేనే ఇట్లా ఆయిల్ తేలుతుంది చూడు. ఇక ఇవి ఎంత కలుపు ఆయిల్ పక్కకే ఉంటుంది. ఇక అది ఉడకకపోతే మీద తెరతెర తెరతెర ఉంటుంది అట్లనే. ఇప్పుడు ఇలా paneer ముక్కలు వేసుకుందాము.
ఆహా, చూడ్డానికి ఎంత బాగుంది.
paneer కూరనా మజాకా. మటన్ చికెన్ కూడా మటన్ మటన్ అంటారు కానీ
ఇది మరి నాన్ వెజ్ తినని వాళ్ళు పన్నీరే తింటారు, వాళ్ళకి నాన్ వెజ్ అంటే ఇదే పన్నీరే.
ఇది చేసే విధానము చేస్తే మంచిగా paneer బాగా అవుతుంది మటన్ లాగా. ఇక సిమ్ములో పెట్టి ఒక 2-3 నిమిషాలు ఉడికించుకుందాం. ఎందుకంటే ఈ paneer ముక్కలకి గ్రేవీ పట్టాలి, ఉప్పు కారం.
కొంచెం పీల్చుకుంటుంది ఉప్పు కారం అల్లం ఎల్లిగడ్డ.
ఎక్కువసేపు ఏం అవసరం లేదు.
ఓకే, ఓ 2-3 నిమిషాలు అట్లా ఇప్పుడే వేయించాను లేచినాం కదా, ఉప్పు కారం అన్నీ పీల్చుకొని paneer ముక్కలు టేస్ట్గా అవుతాయి.
ఇప్పుడు ధనియాల పొడి వేసుకుందాం. ధనియాల పొడి వేయలేదు,
మనం మసాలా ప్రిపేర్ చేసేటప్పుడు ధనియాలు అనేది వేయించి అందులో మిక్స్ చేయాలి కదా.
వేయలే,
సో ఇప్పుడు పొడి సపరేట్గా ధనియాల పొడి వేస్తుందంట.
ఒక స్పూను.
సో కొంచెం ఒక స్పూన్ ధనియాల పొడి.
నేను మసాలాలు కొంచెం కొంచెమే వేస్తాను, ఎక్కువ వేయ.
సో ఇప్పుడు ఒక 2-3 నిమిషాలు మగ్గని, ఒక 2-3 నిమిషాలు బాగా మగ్గింది.
paneer curry రెడీ అయింది.
సో అంతేనా ఇంకా ఫైనల్
ఇక కస్తూరి మేతి ఉన్నది,
కస్తూరి మేతి.
లాస్ట్ దించేటప్పుడు వేసుకోవాలి ఇది నాలుగు.
స్మెల్ అయితే అద్దరిపోయింది, తినేయాలనిపిస్తుంది నాకు ఇప్పుడే.
పూరి, చపాతి, బగారన్నం. రైస్ అయితే ఇప్పుడు బగారా ఉన్నది.
బగారా రైస్ వేసింది, పూరి లేదు, చపాతీ లేదు,
పూరి అంటే ఇలా చేస్తుండే పూరి.
లేట్ అయిపోతుంది.
ఇలా నేను లేట్ లేచిన
అందులో ఇవాళ గురు పూర్ణమి, సో
గురు పూర్ణము పూజ చేసి నైవేద్యం పెట్టి ఈ వంటకాడికి వచ్చే వాళ్ళకి ఇప్పుడు వంట అయింది,
అన్నీ అయ్యేలోపు లేట్ అయింది. సో ఇంకా బగారా కర్రీ చేసుకునే లోపే మాకు ఇంత టైం అయింది.
రెడీ అయిపోయింది. ఇక తీసి స్టవ్ బంద్ చేసుకున్నాం.
సో ఫైనల్లీ మన
Paneer curry ready
paneer masala curry Smell అయితే అద్భుతంగా పిచ్చ పిచ్చ వస్తుంది, నాకు ఎప్పుడు తినాలనిపిస్తుంది.
ready.
సో చూడండి paneer ముక్కలు ఎల్లో ఎల్లో కలర్ అయినాయి కర్రీలో మంచిగా ఉడికిన తర్వాత.
నేను చేసినట్లు చేయరు, ఇలా చేసుకొని తిని చూసి ఎలా ఉన్నదో నాకు కామెంట్లలో పెట్టు.
సో ఇందులో
నేను చేసే విధానంగా నేను చేసిన.
సో మసాలా కర్రీలలో నార్మల్గా చింతపులుసు వేస్తారు, ఆయన దీనిలో చింతపులుసు వేయగలరు. అది పుల్లగా అవుతుంది కర్రీ, అసలు తినం.
వేసుకునేటోళ్ళు వేసుకుంటారు చింతపులుసు. కాకపోతే మనం ఒక టమాటా వేసినాము ఆల్రెడీ, paneer కొంచెం పులుపులాగా ఉంటుంది. ఆ పులుపు ఈ పులుపు మంచిగా అవుతుంది, కూర సెట్ అవుతుంది. అలా పుల్లగా పులుపు వేసినాక ఇంకా పుల్లగా వేసుకునేటోళ్ళు వేసుకుంటారు, కానీ మనమైతే వేయము.
సో చింతపులుసు అయితే పొరపాటున కూడా వేయకండి.
టమాటా కూడా ఒకటే వేయాలి, ఇంత పెద్ద.
ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేకపోతే లేదు.
నేను రెండు ప్యాకెట్లకు ఒక చిన్న గింత టమాటా వేసిన చూడు.
సో ఇదే పులుపు కూడా మస్తు అయింది.
కరెక్ట్ అవుతుంది.
సో ఇలాంటి మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి. నేను చేసే విధానం ఎట్లున్నదో మీరు కూడా నేను చేసినట్టు చేసి తిని చూసి ఎలా ఉన్నదో నా కామెంట్లలో పెట్టుర్రి.
ఓకే,
నేను చింతపులుసు మాత్రం వేయలేను, పుల్లగా ఎక్కువ అవుతుందని.
bye bye.
Bye.